పురుషుడు చేసే ఐదు నీచమైన పనులు. ఒకటి, భార్యతో శృంగారంలో పాల్గొంటున్న కాలంలో సుఖరోగగ్రస్తురాలైన వేశ్యలతో సంభోగించి తిరిగి భార్యతో సంభోగించడం. ఇలా చేసే పురుషుడికి మనిషిని చంపినంత పాపం తగులుతుంది. రెండు, భార్య చెల్లెలితో లేదా తమ్ముడు భార్యతో అక్రమ సంబంధం పెట్టుకోవడం. ఇలా పరాయి స్త్రీలతో అక్రమ సంబంధం పెట్టుకునేవాడు చివరి దశలో నీచమైన స్థితిలో మరణిస్తాడు. మూడు, కొంతమంది పురుషులు వేశ్యలపై ఉన్న మోహం కారణంగా సుఖరోగగ్రస్తురాలైన వేశ్యను వివాహము చేసుకుని తనతో కాపురం చేస్తూ ఉంటాడు. ఇలా వేశ్యలను పెళ్లి చేసుకుని వారితో కాపురం చేసే పురుషుడు అర్ధ ఆయుష్తో మరణిస్తాడు. నాలుగు, కొందరు పురుషులు తమ సోమరితనం కారణంగా వయస్సు మళ్లిన తల్లిదండ్రుల యొక్క శారీరక శ్రమపైన ఆధారపడి జీవిస్తుంటారు. ఇలాంటి వాడు సమాజంలో ఎలాంటి గౌరవం పొందక చులకన అయిపోతాడు. ఐదు, డబ్బు కోసం తన కన్నా వయసులో పెద్దది అయిన స్త్రీని వివాహం చేసుకోవడం. స్త్రీ ద్వారా డబ్బులు సంపాదించి ఆమెను హింస పెట్టడం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.